అదానీ గ్రూప్ సంస్థలపై గతేడాది ఆరోపణలు చేసి ఆర్థికంగా తీవ్ర నష్టం కలిగించిన హిండెన్బర్గ్ భారత్కు సంబంధించి భారీ వార్తతో ముందుకొస్తామంటూ ఎక్స్లో పోస్టు పెట్టడం కలకలం రేపింది. సమ్థింగ్ బిగ్ సూన్ ఇండియా అని ఎక్స్లో హిండెన్బర్గ్ చేసిన పోస్ట్ భారత మార్కెట్లలో మరో బాంబు పేల్చనుందా అనే ఆందోళనకు దారితీసింది. ఈసారి ఏ కంపెనీపై నివేదిక విడుదల చేయనుందో అనే చర్చ జరుగుతోంది. కొన్ని రోజులుగా దేశీయ స్టాక్ మార్కెట్లు కొత్త శిఖరాల్ని అధిరోహిస్తున్నాయి. ఇలాంటి సమయంలో హిండెన్బర్గ్ నివేదిక ట్రేడింగ్పై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. భారత ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే హిండెన్బర్గ్ కుట్రపూరిత ఆరోపణలు చేస్తోందని మరికొందరు అంటున్నారు. అదానీ గ్రూప్ తన లిస్టెడ్ కంపెనీల షేర్ల ధరలను కృత్రిమంగా పెంచిందని రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడున హిండెన్బర్గ్ ఇచ్చిన నివేదికతో అప్పట్లో అదానీ గ్రూప్ షేర్లు దారుణంగా పడిపోయాయి. తర్వాత అదానీ గ్రూప్ చేపట్టిన చర్యలతో ఆ సంస్థల షేర్లు ధరలు గాడిన పడ్డాయి.